Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర అయితే గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళి తన ఫ్రెండ్స్ అందరినీ కలుసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా మీ అందరినీ మీట్ అవటం నాకు చాలా సంతోషంగా ఉంది, ఒక్కసారిగా మళ్ళీ పాత రోజుల్లోకి కాలేజ్ డేస్లోకి అయితే వెళ్ళిపోయాను అని చెప్పేసి మిత్ర చాలా సంతోషంగా ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీష తన ఫ్రెండ్ అంజు ద్వారా, చూడు నేను అనుకున్న ప్లాన్ అనుకున్నట్టు వర్కౌట్ అవ్వాలి, పౌడర్ తెమ్మని చెప్పేసి అన్నాను కదా, అది తెప్పించావా అని అనగానే వాడు గేట్ బయటే ఉన్నాడే, నువ్వు ఎప్పుడంటే అప్పుడు వితిన్ సెకండ్లో తీసుకుని వస్తాడు, అంతేకాదు వాడిని ఊరికే ముందు మనం ఇక్కడికి వచ్చేమంటే మళ్ళీ అందరికీ దొరికిపోతాం అని అనగానే, అవును అది కూడా నిజమే, నా ప్లాన్ సక్సెస్ అవ్వాలి, ఆ లక్ష్మికి వెడ్డింగ్ యానివర్సరీ రోజు నేను అద్దిరిపోయే జలక్ అయితే ఇవ్వాలి అని చెప్పి మనీషా అయితే అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి పార్టీలో ఒంటరిగా ఉంటుంది కదా, ఇది గమనించిన మిత్ర మైక్ని తీసుకొని ఒక్కసారిగా నాకు పెళ్ళి అయిన తర్వాత నా భార్య భాగ్యలక్ష్మి నా జీవితంలోకి వచ్చింది, అప్పటిదాకా భాగ్యం అంటే నాకేంటో తెలీదు, కానీ నా జీ నా జీవితంలోకి భాగ్యం అనే ఒక వెలుగైతే వచ్చింది. నా ఫ్యామిలీలో ఎన్నో స్ట్రగుల్స్ వచ్చాయి, అంతేకాదు నా ఫ్యామిలీలో ఒక్కసారిగా కంపెనీలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి, కానీ ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ప్రతి చిన్న ప్రాబ్లమ్ని తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ నా భార్య కాపాడుతూ వచ్చింది. ఇలాంటి భార్య దొరకటం నిజంగా నా లక్ అని చెప్పేసి కమాన్ లక్ష్మి అని తన భార్యను ముందుకు తీసుకొని వచ్చి అందరి ముందు కూడా లక్ష్మికి I love you చెప్తాడు. ఎవరి జీవితంలో అయినా కొన్ని ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నా లైఫ్లో కూడా అలానే వచ్చి నా భార్యను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, కానీ రేపే మా వెడ్డింగ్ యానివర్సరీ, రేపటి నుంచి నా భార్యను మనస్ఫూర్తిగా కొత్త లైఫ్ని హ్యాపీగా స్టార్ట్ చేసి లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలనుకుంటున్నాం అని చెప్పేసి లక్ష్మిని హక్ చేసుకుంటాడు మిత్ర. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ చాలా సంతోషంగా నిజంగా మీ జంట సూపర్గా ఉంది, మేడ్ ఫర్ ఈచ్ అదర్గానే ఉన్నారు అని చెప్పేసి అందరూ కూడా మిత్ర వాళ్ళకైతే చెప్తూ ఉంటారు. ఇది చూసిన లక్ష్మికి మరింత మనీషాకి మరింత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. లాభం లేదు, నేను అనుకున్న ప్లాన్ అనుకున్నట్టు జరిపించాల్సిందే అని చెప్పేసేసి ఇక అందరూ కూడా కలిసి డ్రింక్స్ అని, అంతేకాకుండా మ్యూజిక్ పెట్టి ఎవరికి వాళ్ళు డ్యాన్సెస్ అని అవి ఇవి చేస్తూ ఉంటారు. ఇక కావాలని చెప్పేసేసి లక్ష్మి ఏమో మిత్ర పక్కనే ఉండటంతో మనీష మిత్రను ఎలా ఒంటరిగా తీసుకొని పక్కకు వెళ్ళాలో అర్థం కావటం లేదు. ఆ పౌడర్ వచ్చేసిందా అని అనగానే వచ్చేసింది అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక ముందు మొత్తానికి కూడా కూల్ డ్రింక్ తాగుదాం అని చెప్పేసేసి హాట్ డ్రింక్ అయితే ఫస్ట్ అయితే ఇస్తారు. హాట్ డ్రింక్లో మిత్రకి హాట్ డ్రింక్ అయితే ఇవ్వాలి అనుకుంటుందో ఆ హాట్ డ్రింక్లో అయితే పౌడర్ని మిక్స్ చేసేస్తారు. కానీ మిత్ర నో సారీ, నేను హాట్ డ్రింక్ తీసుకోను అని చెప్పేసి అనగానే మిత్ర హాట్ డ్రింక్ తీసుకోడంటే అని అనగానే సరే అయితే నేనున్నాను కదా ఫ్రూట్ జ్యూసే ఇస్తాను అని చెప్పేసేసి ఫ్రూట్ జ్యూస్లో కావాలని చెప్పేసి పౌడర్ని అయితే మిక్స్ చేసేస్తుంది. పౌడర్ని మిక్స్ చేసేసిన తర్వాత మిత్ర నువ్వు హాట్ జ్యూస్ తీసుకుని అన్నావంట కదా, ఈ ఫ్రూట్ జ్యూస్ అయినా తీసుకో మిత్ర, కమాన్ అని చెప్పేసి మనీష అయితే జ్యూస్ని అయితే ఇస్తుంది. అదే సమయంలో పక్కన లక్ష్మి లేకోకుండా లక్ష్మి గారు మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు అని చెప్పేసేసి చెప్పటంతో లక్ష్మి అక్కడి నుంచి పక్కకైతే వెళ్తుంది. ఈ లోపల మిత్ర ఫుల్గా ఫ్రూట్ జ్యూస్ అయితే తాగిస్తాడు. పక్కన లక్ష్మి లేకపోవటంతో ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ వేసుకుంటూ గందరగోళంగా ఉన్న టైంలో మనీష మిత్రను తీసుకొని కావాలని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఇక్కడ ఎవరూ నన్ను పిలవలేదు కదా అని చెప్పేసి అనుకుంటూ లోపల నుంచి వచ్చేసరికి మిత్ర ఏమో కనిపించడు. మిత్ర కనిపించకపోవడంతో ఏవండి మా మిత్ర గారు ఏరి అని అనగానే చెప్పడం మర్చిపోయాను, మిత్రకు ఏదో అర్జెంట్ కాల్ వచ్చిందంట, అందుకోసమే ఇమీడియట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అని చెప్పేసి అనగానే అవునా, ఆయనకు అంత అర్జెంట్ వర్క్ ఏమొచ్చింది అని చెప్పేసి ఇక మన లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర గారు ఇంటికి వెళ్ళిపోయారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పేసి లక్ష్మి కూడా హడావిడిగా తిన్నగా ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి జయదేవ్ పిల్లలతో అమ్మా నాన్న వచ్చేస్తారమ్మా, ఈ లోపల మీరు హోంవర్క్ అంతా ఫినిష్ చేసేయండి అని అనగానే హోంవర్క్ ఫినిష్ చేసేసాం తాతయ్య, మాకు బోరు కొడుతుంది అని పిల్లలు ఈ రకంగా అంటూ ఉంటే ఇక కథలు చెప్తాను నేను అని చెప్పేసేసి పక్కన ఉన్న మిత్ర వాళ్ళ మేనత్త కథలు చెప్తూ ఉంటుంది. లక్ష్మి హడావిడిగా రావటం చూసి ఇదేంటమ్మా లక్ష్మి, పార్టీకి జంటగా వెళ్ళిన మీరు ఒంటరిగా వచ్చావేంటి అని అనగానే అదేంటి మావయ్య గారు, మిత్ర గారు ఆల్రెడీ ఇంటికి వచ్చేశారు కదా, మరి మిత్ర గారు వచ్చారని నేను వచ్చాను అని అనగానే లేదమ్మా మిత్ర పార్టీ నుంచి రాలేదు అని అనటంతో ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే లక్ష్మి మావయ్య గారు నేను మళ్ళీ పార్టీ దగ్గరికి వెళ్తాను అని చెప్పేసేసి అసలే మిత్ర ఒంటరిగా ఉంటే జాతకరీత్యా మిత్ర జీవితంలో ఏదో ఒక పెద్ద తప్పు జరగబోతుంది అని దీక్షితులు గారు ముందుగానే చెప్పటంతో ఇక లక్ష్మి పరుగు పరుగున పరుగు పరుగున అయితే మళ్ళీ పార్టీ దగ్గరికి అయితే వెళ్తుంది. పార్టీ దగ్గరికి వెళ్ళేసరికి ఇక స్పీడ్గా అన్న స్పీడ్గా స్పీడ్గా వెళ్ళు అని డ్రైవర్ని అయితే అంటూ ఉంటుంది. అలా చాలాసేపటికి వెళ్ళిన తర్వాత మిత్ర పార్టీలో కూర్చుంటాడు. మిత్ర గారు మిత్ర గారు నాకు చెప్పా పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళారండి, మీరు పార్టీలో లేరనుకున్నాను అని అనగానే ఏమో లక్ష్మి నాకేం తెలియటం లేదు, నా తలంతా కూడా చాలా మత్తుగా చాలా ఇదిగా అనిపిస్తుంది అని అనగానే అవునా మిత్ర గారు తలంతా కూడా చాలా ఇదిగా ఉందా అని అనగానే అవును తల తిరుగుతుంది లక్ష్మి, మత్తు మత్తుగా ఉంది అని అంటూ ఉంటే సరే మిత్రగారు ఇక పార్టీలో ఇంతవరకు ఉన్నారు కదా ఇక వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసేసి లక్ష్మి మిత్రను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడేమో మన జాను వివేక్ వాళ్ళు తెల్లారితే లక్ష్మీ మిత్రలు వెడ్డింగ్ యానివర్సరీ కోసం డెకరేషన్ మొత్తానికి కూడా స్టార్ట్ చేస్తారు. ఇల్లంతా కూడా సూపర్గా బ్యూటిఫుల్గా అయితే రెడీ చేయటం అయితే జరుగుతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మన మిత్ర లక్ష్మీలు ఇద్దరు కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పేసేసి ఒకరికి ఒకరు విషెస్ అయితే చెప్పుకుంటారు. ఈ వెడ్డింగ్ యానివర్సరీ చాలా స్పెషల్. ఎందుకు అంటే ఇద్దరు పిల్లలతో హ్యాపీగా చాలా సంవత్సరాలు దూరంగా ఉండి ఇప్పుడు మళ్ళీ ఇద్దరు కోస్తా మరో ఇద్దరితో కలిసి వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నామని చెప్పేసేసి మిత్ర లక్ష్మిలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఈవినింగ్ జరగబోయే పార్టీకి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇక welcome చెప్పాం కాబట్టి అందరితో కూడా కలిసి గ్రాండ్గా చేసుకోబోతున్నాం. ఇక నుంచి ఏడేడు జన్మలకి నువ్వే నా భార్యగా కావాలి లక్ష్మి, నన్ను ఎప్పుడూ కూడా వదిలి వెళ్ళను అని నాకు ఈ మ్యారేజ్ డే రోజు ప్రామిస్ చేయి. ఎందుకంటే నీకు ఏదో కారణం అయి ఉండొచ్చు, నా మంచి కోసమే అయి ఉండొచ్చు, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, నా మంచి కోసమైనా అయినా సరే నన్ను వదిలి వెళ్ళనని ప్రామిస్ చేయి లక్ష్మి అని మిత్ర అయితే ప్రామిస్ అయితే అడుగుతాడు. ఇక మిత్రకి లక్ష్మి ప్రామిస్ చేసేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ హక్ చేసుకుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా పిల్లలిద్దరూ కూడా నా డ్రెస్ ఎలా ఉంది, నా డ్రెస్ ఎలా ఉంది తాతయ్య అని చెప్పేసేసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక డ్రెస్సెస్ అన్నీ కూడా వేసుకొని ఈవినింగ్ అయ్యేసరికి పార్టీకి అందరూ వస్తూ ఉంటారు. ఏ మనీషా వెళ్ళిపోతానన్నావు, ఇంకా వెళ్ళిపోలేదేంటి అని చెప్పేసి మిత్ర వాళ్ళ మేనత్త అడగంగానే ఈ రోజు నైటే వెళ్ళిపోతాను, ఎందుకంటే మిత్ర వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీని కూడా చూసేసి విష్ చేసి వెళ్దామని ఆగాను అని అనగానే అవునా సరేలే అని చెప్పేసేసి ఇక ఇంటికి వచ్చిన మేనత్త కూడా అంటూ ఉంటుంది. ఈవినింగ్ పార్టీ అయితే జరుగుతుంది. పార్టీ అంతా కూడా జరిగిన తర్వాత మిత్ర లక్ష్మిలు హ్యాపీగా ఉన్నారు. ఒకరికొకరు ఫింగర్ రింగ్స్ మార్చుకొని ఒకరికొకరు దండలు మార్చుకొని హ్యాపీగా ఉన్న టైంలో ఇదేం బాగోలేదు మిత్ర అని అంటూ ఉంటారు ఒక వ్యక్తి అయితే. అదేంటి అలా మాట్లాడుతున్నారు అని అనగానే ఒక పక్క భార్యని వదిలిపెట్టను, ఏడేడు జన్మలకి ఆ భార్య నీకు ఎన్ని ఎన్ని జీవితంలో కూడా లైఫ్లో అయినా కూడా తనే భార్యగా రావాలి అని కోరుకుంటున్నావు, మరోపక్క మనీషాతోటేమో ఫ్రెండ్షిప్ అఫేర్ ఉంది అని అనగానే చూడండి మనీషాకి కొన్ని రోజుల్లో మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, కాబట్టి పెళ్లి కాని ఆడపిల్ల మీద నిందలు వేయొద్దు, ఈ రోజు నైటే మనీషా అమెరికా కూడా వెళ్ళిపోతుంది అని మిత్ర చెప్పంగానే లేదు మిత్ర నేను అమెరికా వెళ్ళటం లేదు అని అనగానే ఎందుకని ఇక్కడే ఉంటావా, ఏకంగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతావా అని చెప్పేసి లక్ష్మి అంటంగానే లేదు నేను ఒకవేళ నిజంగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలంటే అది మిత్రనే పెళ్లి చేసుకోవాలి అని అనగానే మిత్ర గారిని పెళ్లి చేసుకుంటావా, దేనికోసం, ఆల్రెడీ మిత్ర గారు ఇద్దరు పిల్లలకి తండ్రి అని చెప్పి అనగానే అఫ్కోర్స్ రేపో మాపో నా కడుపులో బిడ్డకు కూడా మిత్రే తండ్రి అవ్వచ్చు కదా అని అనగానే లక్ష్మికి పార్టీలో కోపం వచ్చి మనీషా అని అనగానే, ఏంటి లక్ష్మి నిజం చెప్తుంటుంటే నీకు కోపం వస్తుందా? యాక్చువల్గా నిన్న అందరం కూడా పార్టీకి వెళ్ళాం. పార్టీకి వెళ్ళిన తర్వాత మిత్ర చాలా ఎమోషనల్ అయిపోయాడు. మిత్ర ఎమోషనల్ అయిపోయి మనీషా మనీషా మనిద్దరం ఎంతో గాఢంగా ప్రేమించుకున్నాం, నన్ను వదిలేసేసి హ్యాపీగా అమెరికా వెళ్ళిపోయి మరో వ్యక్తిని పెళ్లి చేసుకుంటావా? సారీ మనీషా, లక్ష్మి భార్యగా వచ్చిన తర్వాత నిన్ను నేను పెళ్లి చేసుకోవటానికి నా మనసు అంగీకరించలేదు, కానీ నా మనసులో ప్రేమ మాత్రం అలాగే ఉంది మనీషా అని చెప్పేసేసి ఇక రూమ్లోకి తీసుకుని వెళ్ళి నన్ను దగ్గరకు తీసుకున్నాడు మిత్ర అని చెప్పేసేసి మనీషా అయితే ఒక్కసారిగా బాంబుని అయితే పేలుస్తుంది కరెక్ట్గా వెడ్డింగ్ యానివర్సరీ రోజు. ఇక వెంటనే మిత్ర, ఏ మనీషా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును మిత్ర నీకు తెలీదు, నువ్వు ఎలా ప్రవర్తించావో నాకు తెలుసు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఒక్కసారిగా లక్ష్మికి కోపం వస్తుంది. ఇక వెంటనే కావాలని చెప్పేసేసి మిత్రను రూమ్లోకి తీసుకుని వెళ్ళి కావాలని చెప్పేసి మిత్ర మిత్ర ప్లీజ్ మిత్ర అన్నట్టుగా కొన్ని కొన్ని వీడియోలన్నింటినీ కూడా క్రియేట్ చేయించుకొని తన ఫ్రెండ్స్ ద్వారా అమ్ము ద్వారా ఈ రకంగా అయితే లక్ష్మీ జీవితంలో ఒక పెద్ద బాంబునైతే వేసేస్తుంది. ఇలా పెద్ద బాంబు వేసేసి ఇప్పుడు చెప్పండి మిత్ర నన్ను తప్పకుండా పెళ్లి చేసుకోవాల్సిందే కదా, ఇక ఎవరైనా సరే నా మెడలో మూడు ముళ్ళు మిత్రనే కట్టమనే చెప్తూ ఉంటారు, కాబట్టి ఇక నాకు ఎలాగో నా జీవితం నాశనం అయిపోయింది, కాబట్టి మిత్ర చేత ఎక్కడైతే ఏమి ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే మూడు ముళ్ళు వేయించేసుకుంటాను అని మనీష అంటూ ఉంటుంది. ఇక అందరికీ కూడా మనీషా ఫ్రెండ్స్ ఆల్రెడీ ముందు రోజు ఫంక్షన్ జరుగుతుంది కదా, వాళ్ళందరినీ కూడా రేపు యానివర్సరీ కూడా రండి అని చెప్పేసి ఒక్కరోజే కదా యానివర్సరీ చూసుకుని అందరూ వెళ్ళండి అనగానే సరే అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. ఇక అందరూ కూడా మిత్రని ఈ రకంగా మనీషాని ఈ రకంగా మోసం చేస్తావు అనుకోలేదు మిత్ర, పార్టీకి పిలిచి ఈ రకంగా మనీషాతోటి ప్రవర్తిస్తావా అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉండగా లక్ష్మి స్టాప్ it అని గట్టిగా అయితే అరుస్తుంది. ఇక లక్ష్మి అలా గట్టిగా అరిచేసరికి అందరూ స్టన్ అయిపోతారు. ఏంటి మనీషా, ఏంటి పెళ్లి కాకుండానే జరిగిపోయిన ఫస్ట్ నైట్ గురించి ఆలోచించి మిత్ర చేత తాళి కట్టించుకోవాలి అనుకుంటున్నావు కదా, కానీ అది జరిగింది ఫస్ట్ నైట్ నీకు మిత్రతో కాదు. నువ్వు కాలేజ్ డేస్లో ఎంత ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అన్నా కూడా అతన్ని వాడుకొని మిత్ర వెనకాతల పడ్డావు కదా, అదే మిస్టర్ కిరణ్, అతని అతని నిన్ను ఫస్ట్ నైట్ జరిగేలా చేసింది అని అనగానే ఒక్కసారిగా అతనైతే ముందుకు వస్తాడు. మనీషా నీకు పార్టీలో కూడా పెళ్ళి కాలేదు కదా, మనం పెళ్లి చేసుకుందాం అన్నాను, కానీ నువ్వేం చేసావు, నా చంప పగల కొట్టావు. నేను మర్చిపోయా, నేను ఇంకా నీకు బుద్ధి చెప్పాలి అనుకున్నాను, నేను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను అంటే నా ప్రేమ నీకు అర్థం కాలేదు. ఇక మిత్ర ఏమో ప్రేమించటం లేదు అన్న మిత్ర వెనకాతల పడుతున్నావు, మిత్రకేం తక్కువ నాకేం తక్కువ, ఇక మిత్రకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ నేను మాత్రం కాలేజ్ డేస్లో నిన్ను ప్రేమించాను. ఇప్పటికీ నాకు పెళ్ళి అవ్వలేదు, నీకు పెళ్ళి అవ్వలేదు, పెళ్లి చేసుకుంటాను అన్నంత మాత్రాన నలుగురిలోనూ కూడా నా చంప పగల కొట్టావు. అందుకోసమే నువ్వు ఏం ప్లాన్ వేశావో, నువ్వు ఎవరితో పౌడర్ తెప్పించావో అవన్నీ నిన్ను ఫాలో అవుతూ దగ్గర నుండి చూశాను. ఆ తర్వాత ఇక మిత్ర తాగని హాట్ డ్రింక్ నువ్వు తీసుకున్నావు కదా, నీకు కూడా కళ్ళు తిరిగినాయి కదా. సో ఇక ఆ టైంలోనే మిత్రను బయటకు తీసుకొని వచ్చి పక్కగా కూర్చోపెట్టి తర్వాత రూమ్లోకి నేను ఎంట్రీ ఇచ్చాను. ఇప్పుడు చెప్పు, ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే నీ మెడలో మూడు కట్ట మూడు ముళ్ళు కట్టాల్సింది నువ్వా మిత్ర లేకపోతే నేనా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రతి ఒక్కరు కూడా కిరణే కట్టాలి, కిరణే తాళి కట్టాలి అని చెప్పేసి అనగానే ఓ పక్క జయదేవ్, మిత్ర, జయదేవ్ వల్ల అక్కయ్య ప్రతి ఒక్కరూ కట్టి తీరాల్సిందే కట్టి తీరాల్సిందే అని అనగానే మనీషా మెడలో మిత్ర లక్ష్మి చూస్తూ ఉండంగానే ఇక అందరి సమక్షంలోనూ కూడా కరెక్ట్గా మన మిత్ర యొక్క వెడ్డింగ్ యానివర్సరీ రోజే మనీషా మెడలో కూడా మూడు ముళ్ళు వేయటం తన కాలేజ్మెంట్ కిరణ్ ద్వారా అయితే జరిగిపోతుంది. మ్యారేజ్ డే రోజు లక్ష్మికి ఊహించని చావు దెబ్బ కొడతాను అనుకుంటే కర్మ రిటర్న్ అయ్యి అది మన మనీషాకే తగిలి ఇక మనీషా తాను తీసుకున్న గోతులో తానే పడిందనే చెప్పాలి. ఇన్నాళ్ళకు మనీషా వేసిన ఒక కక్కుర్తి ప్లాన్ ద్వారా ఇప్పుడు మనీషాకే పెళ్ళి అయిపోయింది మరో వ్యక్తితో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.